50 పీసులకు 1600 అంటే టైం పడుతుంది తలా
ఎగైదు బొమ్మని చెప్పి తొందరలో ఇచ్చారు తల్లి.
అయ్యా ఫోటోలు పెట్టు మీ నిన్ననే నీకు
కొన్నారా? మీరే కొన్నారా?
ఎంతప్పా?
ఫండ్స్ ఇక్కడ రైతు కొన్న రైతు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చిండ్రన్నా మీరు?
మేము నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా ఎక్కడ?
నెల్లూరు జిల్లా డీసీపల్లి దగ్గర ఎర్రబల్లి, ఆత్మకూరు సెగ్మెంట్ వస్తుంది.
డీసీపల్లి దగ్గర ఎర్రబల్లి. ఏం రేట్? ఆత్మకూరు నియోజకవర్గం. ఎంత పెట్టి కొన్నారు వీటిని?
ఇక 1,50,000 50.
లక్ష ఫండ్స్ 1,50,000 పెట్టి అయితే రైతులు నెల్లూరు జిల్లా రైతు అయితే కొనుగోలు చేశారు. ఎంత చెప్పిండ్రన్నా ఫస్ట్?
ఇప్పుడు 1.70 చెప్పి తెల్లారుజామున 3 గంటల నుంచి పోరుకాడు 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 ఇప్పుడు 1.50.
1.50కి ఫైనలైజ్ అయిపోయింది. 1.70 నుంచి
నేను 1,40,000 కొందాం అనుకున్నాను. ఇప్పుడు తెల్లారుజామున 10,000 ఎక్స్ట్రా పెట్టిండు.
1.40 కొందాం అనుకుంటే 10,000 ఎక్కువైంది.
ఏం లేలే సేటు, ఆడ ఊక వాళ్ళు కోత వాళ్ళు అడిగిరి 48కి ఊక మేము
నేను నా అంచనా 1.40.
ఏం పేరు మీ పేరు?
కొనేదే 1,60,000 పోవాలి అవి.
నా పేరు కాజావల్ నాయుడు.
రాజావాళ్ళు నాయుడు.
కాజావల్ నాయుడు.
కాజావల్ నాయుడు. ఫండ్స్ మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
ఈ ఫోన్ నెంబర్
ఇచ్చిన
ఫస్ట్ టైం ఆ పెబ్బేరు రావడం?
సీజన్ అయిపోతానే
ఫస్ట్ టైం ఆ పెబ్బేరు రావడం?
First time.
ఆత్మకూరు తెలుసు నీకు?
నేనేదో ఏడేదో మీరు యూట్యూబ్లో పెట్టుంటే
ఆత్మకూరు తెలుసు.
ఆత్మకూరు నుంచి నేరుగా
తక్కువని వస్తే ఈడ బాగా రేట్ ఎక్కువ.
రేట్ ఎక్కువ అయిపోయింది అంటారు.
వచ్చే అన్నాడు మీదుగా దగ్గర ఊరు పని అయిపోతా నేను ఇంకా తగ్గించేసి.
అన్న ఉన్నాయి కానీ అవి ఏం మా పడవు, ఈ టైపే కావాలి మాకు.
అదే అదే పెద్ద సైజు బాగుండాలని తీసుకున్నారు.